Audio Jungle.
BR9 TV Telugu news channel స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఈరోజు దొంగ ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ అని ఆరోపణ చేస్తూ ఓట్ చోర్ గద్దె చోడ్ అనే నినాదంతో ఈరోజు పెద్ద ర్యాలీని కాంగ్రెస్ కార్యకర్తలు నిర్వహించారు. కృష్ణా జిల్లా పెనమలూరు అసెంబ్లీ కాంగ్రెస్ నియోజకవర్గ కోఆర్డినేటర్ ధనేకుల మురళీ మోహన్ రావు అధ్యక్షతన జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓట్లు దొంగతనం ద్వారా అధికారంలోకి వచ్చిన విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఓట్ చోర్ గద్దె చోడ్ అనే నినాదంతో పురవీధుల్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు గురునాథం, నరహరిశెట్టి, నరసింహారావు, మీసాల రాజేశ్వరరావు, మువ్వ మోహన్, షేక్ చాంద్ బాషా, వెలసల సుబ్రహ్మణ్యం, సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు విరివిగా పాల్గొన్నారు.
Down, down Modi! Down, down! నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ!
జిందాబాద్!
ఓట్ చోర్!
గద్దె చోర్!
ఓట్ చోర్!
గద్దె చోర్!
ఓట్ చోర్!
గద్దె చోర్!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
ఇండియా కూటమి, ఇండియా కూటమి పార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఇండియా కూటమి పార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ!
జిందాబాద్!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!